ఓం నమః శివాయ. లలితాదేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 78వ శ్లోకం. సదుపచార విధుషు అనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితం మమ సముద్ధర బుద్ధిం ఇమాం ప్రభో వరగణేన నవోఢవధుం ఇవ. ఈ శ్లోకంలో గురువుగారు మనస్సును శాసించే బుద్ధిని కొత్తగా వివాహం చేసుకోబోయే నవవధువులా ఉందని విశదీకరించారు. నవవధువుకు గల మంచి లక్షణాలన్నీ చెప్పారు. ఎలా అంటే, సదుపచార విధి, ఈశ్వర నీ చరణాలను ఆశ్రయించాలంటే మాకు ఒకే ఒక మార్గం, అదేమిటంటే నీకు షడ్రసోపచారాలు చేయాలి. అవి కూడా అనుబోధిత క్రమంగా, అంటే పద్ధతిని అనుసరించి, అంటే పద్ధతిగా ఒక పద్ధతిగా ఉండాలన్నమాట. ముందు ప్రసాదం పెట్టేసి తర్వాత దీపారాధన చేసి తాంబూలం పెట్టకుండా ఇలా క్రమం లేకుండా కాకుండా అన్ని పద్ధతిగానే ఉపచారాలు చేయడంలో నా బుద్ధి సుశిక్షితురాలైంది, అంటే మంచి శిక్షణ పొందింది. నా బుద్ధి అంటే ఎవరు? వధువు, నూతన వధువు. అంతేకాదయ్యా, ఈ వధువుకి ఇంకా మంచి లక్షణాలు ఏమున్నాయంటే సవినయం, వినయంతో ఉంటుందయ్యా మా అమ్మాయి. ఆ వధువు ఎలా ఉంటుంది? వినయంతో ఉంటుంది. సుహృదం సముపార్చితం, మంచి మనస్సు కలది. ఆ మంచి మనస్సు నిష్కల్మషంగా ఉండేటటువంటిది అనమాట ఈ నవవధువు. కొత్త పెళ్లి కూతురికి ముఖ్యంగా కల్మషం లేనిదే ఉండాలన్నమాట. కాబోయే భర్తకి పవిత్రమైన మనస్సుతో చేరాలి. అలాంటిది నా మనస్సు. నవవధువులాగా నా మనసు చాలా పవిత్రంగా ఉందన్నమాట. నీ చరణారవిందాలను నమ్మి మమ అంటే నా యొక్క ఈ మనస్సు బుద్ధి చేత నిలపబడింది. అలాంటి నా బుద్ధిని ఉద్ధరించి, అది కూడా ఎలా ఉద్ధరిస్తావు? వరగణేన నవోడవధూమ్య, కొత్త పెళ్లి కూతుర్ని స్వీకరించు. అట్లా కొత్త పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఎలా స్వీకరిస్తాడు? నా మనస్సు అనేటువంటి ఈ నవవధువుని నీవు స్వీకరించు ప్రభో. ఇందులో నిగూఢమైనటువంటి అర్థం ఉంది. ఆచార్యుల వారి మనస్సు వధువు లాంటిది, నిష్కల్మషంగా ఉంది అంటే ఇక్కడ ఆచార్యుల వారనే కాదు, పరమభక్తుడు ఏ మనస్సు అయినా కూడా నిష్కల్మషంగా ఉండాలి, అది నవవధువులా ఉండాలి అన్నమాట. ప్రభో శంకర, దీనిని వరుడిలా స్వీకరించు అని అర్థం అనమాట. వరుడు ఎలా స్వీకరిస్తాడు వధువుని? వధువు యొక్క లక్షణాలన్నీ చూసి ఆమె మీద ప్రేమ కలిగి ఆమెని దగ్గర తీసుకోవడానికి వరుడు వస్తాడు. ఆ విధంగా నువ్వు నన్ను ఉద్ధరించటానికి నువ్వు నవవరుడిలాగా, నేను నవవధువులాగా నా మనస్సుని నీకు అర్పిస్తాను స్వామి అని చెప్పి ఈశ్వరుడికి గురువుగారు చెప్పారు. ఇది చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.